ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధర్మాచరణలో కష్టాలు దైవం పెట్టే పరీక్షలే తల్లి. ఎవరైనా ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతుంటే వారు చేసిన పాపాలకు ఫలితం అనుభవిస్తున్నారని వ్యాఖ్యానిస్తాము. కానీ ధర్మ మార్గంలో నడిచేవారు కూడా శారీరక, మానసిక బాధలు పొందటం చూస్తుంటాం, చూస్తున్నాం కూడా. ధర్మాచరణలో వారికి ఉన్న భక్తి శ్రద్ధలను, నిష్టను పరీక్షించడానికి దైవం పెట్టిన పరీక్షలే ఆ బాధలు. కష్టాల్లో కూడా దైవం మీద గట్టి నమ్మకంతో ధర్మ మార్గాన్ని వదలక అనుసరిస్తూ ఉండటం వలన బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఒక్కొక్కసారి దైవం సృష్టించిన సమస్యలు భక్తులమైన మనలో ఐకమత్యం ఏర్పడటానికి కూడా ఉపయోగపడతాయి. వినయాన్ని, భక్తిని మరింత వృద్ధి చేస్తాయి. సాధనను తీవ్రతరం చేయటానికి దోహదపడతాయి. బాధైనా సమస్య అయినా మనం స్వయంగా అనుభవించినప్పుడే కదా ఆ కష్టం బాగా అర్థమవుతుంది. అప్పుడు మనలాగే బాధపడుతున్న వారి దుఃఖాన్ని అంచనా వేయగలుగుతాము. ఆప్యాయతో వారికి సహాయం చేయగలుగుతాము, అందించగలుగుతాము. ఇలా ఎన్నో కారణాల వల్ల దైవం మనకు కష్టాలని పరీక్షలు పెడతారు. ఈ కష్టాలు మన మంచికే. కానీ కొందరు అహంకారంతో కష్టాలు కొని తెచ్చుకుని ధర్మ మార్గంలో ఉన్న నాకు ఎందుకీ కష్టాలు అని తెలివి తక్కువగా దైవాన్నే ప్రశ్నిస్తారు. బాబా ఎవ్వరికీ కూడా హాని చేయరని గుర్తుపెట్టుకోవాలి. ఆత్మవిమర్శ చేసుకుని మన తప్పులు సరిదిద్దుకోవాలి. ధర్మ మార్గంలో నడుస్తున్న వారికి కలిగే కష్ట నష్టాలు సాధనలో భాగాలు మాత్రమే. మనకు ధైర్యాన్ని ఇచ్చి భక్తిని దృఢం చేసి మనలను తరింపజేస్తాయి. హాని మాత్రం కలిగించవు. ఈ నమ్మకమే మనలను ముందుకు నడిపిస్తుంది, గమ్యాన్ని చేరుస్తుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.